ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదోని జిల్లా కొరకు, ఆదోనితో పాటు ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు ఈ ఐదు కాన్స్టిట్యున్సీలు కూడా జిల్లా కావాలని బలంగా కోరుకుంటున్నాయి. అంటే ఈ జిల్లా కావాలనే ఉద్దేశం దేనికి వచ్చిందంటే, ఈ ఏరియా అంతా కూడా ఈ ఐదు నియోజకవర్గాల్లో కూడా వర్ష వర్షం మీద ఆధారపడినారు ఇక్కడ ఉండే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. వీళ్ళందరూ కూడా జిల్లా వస్తే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు అయితేనేమి, ఈ ఐదు నియోజకవర్గాల్లో కొంచెం వాటర్ స్పెషాలిటీ పెరుగుతుంది. తర్వాత సంబంధిత ఆఫీసులన్నీ కూడా ఇక్కడ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల ఈ నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలు కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. పిల్లలకు వైద్యంతో పాటు విద్య అన్ని రకాలుగా వాళ్ళ బాగుపడేదానికోసం కోరుకుంటున్నారు. ఎందుకంటే వర్షం మీద ఆధారపడతారు. ఒక సంవత్సరం వర్షం రావచ్చు, రాకపోవచ్చు. వర్షం రాని పరిస్థితుల్లో ఏం చేస్తున్నారంటే పక్క రాష్ట్రాలకి వలసలు పోతా ఉన్నారు. ఈ పక్క రాష్ట్రాలకు వలసలు పోతా ఉన్నారు. గతంలో కూడా ఆదోనికి నీళ్లు రావడానికి వచ్చే అవకాశం ఉండేది, రాకుండా అప్పుడు ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు అడ్డుపడి ఈ యొక్క ఆదోనికి నీళ్లు లేకున్నట్లు చేసి పెట్టిన ఘనత వాళ్ళది. మళ్ళీ ఈ రోజు కూడా జిల్లా అయ్యే తరుణంలో కూడా ఒక మూడు కుటుంబాలే అడ్డుపడినాయి జిల్లాలో, ప్రముఖమైన మూడు కుటుంబాలు. ఇప్పుడు కూడా అవి అడ్డుపడుతూనే ఉన్నాయి శక్తులు. ఎందుకంటే ఈ ఐదు నియోజకవర్గాల్లో ఏదైనా ఏ కాన్స్టిట్యున్సీ అయినా జిల్లా అయితే వాళ్ళ ప్రాబల్యం తగ్గుతుంది. కర్నూలు అయితేనేమి, కోడుమూరు అయితేనేమి, డోన్ అయితేనేమి, వీళ్ళంతా ప్రాబల్యం తగ్గుతుంది కనుక వీళ్ళు కూటమిలో ఉండే వాళ్ళే కొంతమంది ఈ జిల్లాను అడ్డుకుంటున్నారు. మరి రీసెంట్ గా ప్రజలందరూ కూడా చూసినారు, ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, ఆ పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ సంబంధించిన వాళ్ళందరూ కూడా దీక్ష కూర్చోవడం జరిగింది. జగన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళా ఈ జిల్లా అయ్యే తరుణంలో కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు గతంలో ప్రగల్భాలు దండిగా పలికారు. వాళ్ళు మళ్ళా వాళ్ళు కొత్త ఎత్తేస్తా ఉన్నారు కూటమిలో ఉండేవాళ్ళు కొంతమంది. ఇదే ఎమ్నూరు ఎమ్మెల్యే అయితేనేమి జయనాగేశ్వర రెడ్డి గారు మళ్ళా ఎమ్మిగనూరు నియోజకవర్గం కావాలని చెప్పి, జిల్లా కావాలని చెప్పేసి ఆయన ఒక ఇవన్నీ కూడా జిల్లా ఇవ్వలేక జిల్లా మీద కపట ప్రేమ చూపిస్తూ ఆదోని ప్రజల మీద, ఆదోనితో పాటు ఈ ఐదు నియోజకవర్గాల ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఒకసారి కార్పొరేషన్ అంటారు, ఒకసారి ఎమ్మిగనూరు జిల్లా కావాలంటారు, ఒకసారి ఇంకో ఇంకో కాన్స్టిట్యున్సీ కావాలంటారు. అంటే అదే డైవర్స్ పాలిటిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఆదోనిలో ఉండే ఆదోనితో పాటు ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉండే ప్రజలందరూ కూడా వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఆదోని జిల్లా కావాలి. ఆదోని రేపు ఇరవై నాలుగో తారీఖు బంద్కు జేఏసీ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఆదోని జిల్లా కొరకు మా వైఎస్ఆర్సీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ బంద్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రేపు ఇరవై నాలుగో తారీఖున శనివారం ఆ బంద్ లో పాల్గొనడం జరుగుతుంది. ఆదోనితో పాటు ఈ ఐదు నియోజకవర్గాలు కూడా ఈ జిల్లా బంద్ లో పాల్గొనడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఆయా కాన్స్టిట్యున్సీలు అక్కడే బంద్ చేస్తారు. ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అంటే జిల్లా ఈ బంద్ లో ఎవరైతే పాల్గొనలేకున్నారో వాళ్ళు మాత్రం జిల్లాకి యాంటీగా ఉన్నట్టు. పార్టీలను పక్కబెట్టి స్వచ్ఛందంగా వచ్చి ఆదోని ఆదోనితో పాటు ఈ ఐదు నియోజకవర్గాల్లో ఏ లీడర్ అయితే పాల్గొంటారో వాళ్ళు జిల్లాకు అనుకూలంగాని, ఎవరైనా రాలేదంటే వాళ్ళు ఇండైరెక్ట్ గా జిల్లాను కోరుకోవడం లేదని మనం భావించాలి. ఎందుకంటే ఈ ఐదు నియోజకవర్గాల ప్రజలు ఎవరైతే జిల్లాకు సపోర్ట్ చేయకుండా రాకపోతారో లీడర్లు ఏ పార్టీ అయినా సరే ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉండే ప్రజలు వాళ్ళని ఎక్కడికక్కడ నిలదీయాలి, వాళ్ళు తరిమి కొట్టాలి. ఎందుకంటే ఇంట్లో మన ఇంటికి మనమే నిప్పంటించుకున్నట్లుంది వీళ్ళందరూ చేస్తున్న కథలు. గతంలో నుంచి ఈ ప్రాంతం అంతా ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎంత పేదరికం అనుభవిస్తున్నారంటే అంత పేదరికం అనుభవిస్తున్నారు. కరువు కరువు కాటకాలతో, అప్పుల బాధలతో, ఇట్లా రకరకాలుగా అన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనుక ప్రజలకు మనం తెలిపేదంటే ఒకటే, మీరు ఏదైనా సరే మీ నియోజక ఐదు నియోజకవర్గాల్లో ఉండే అందరూ కూడా ఈ యొక్క బంద్ని విజయవంతం చేసుకొని మనం ఆదోని జిల్లా తెచ్చుకునేందుకు మనంతా మనం అంత కృషి చేయాలి. మా వైఎస్ఆర్సీపీ పార్టీ మా ఇన్ఛార్జ్ అయినటువంటి సాయి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు జరగబోయే బంద్లో ఆదోనిలోన మా వైఎస్ఆర్సీపీ పార్టీ విజయంగా దిగ్విజయంగా ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉంది. దాంట్లో అన్ని అన్ని కమిటీలు కూడా పాల్గొంటాయి. నా పేరు.